హాయ్ అండి, welcome to Husitha Kitchen. ఈరోజు మనము సింపుల్ అండ్ టేస్టీగా చికెన్ ఫ్రై చేసుకోబోతున్నాము. చాలా సింపుల్ అండి. ఇది అన్నంలోకైనా ఈవినింగ్ స్టార్టర్స్ లాగా తినడానికి, సూప్లోకి అందుకు చాలా బాగుంటుందండి. ఒక్కసారి చేశారంటే మీ ఇంట్లో వాళ్ళు మళ్ళీ మళ్ళీ ఇదే విధంగా చేయమని అడుగుతారనమాట. సో ఇలా ఒక్కసారి చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? దానికోసం మనం చికెన్ ఫ్రై కోసము హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. ఇలా సన్నగా కట్ చేసుకోండి. చికెన్ అనేది సన్నగా కట్ చేసుకుంటే తొందరగా మగ్గుతాయి అన్నమాట మనకు. సో ఇలా కట్ చేసుకొని గ్యాస్ మీద ప్యాన్ పెట్టి 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నానండి. ఆయిల్ అనేది కొంచెం ఎక్కువనే పడుతుందండి, ఎందుకంటే ఫ్రై కదా. 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇలా గోళం మొత్తము స్ప్రెడ్ చేసుకోండి. ఇలా చేసుకోవడం వల్ల మీకు చికెన్ అనేది అంటుకోదనమాట. మనం ఆల్రెడీ హాఫ్ కేజీ చికెన్ కడిగి పెట్టుకున్నాం కదండి నీట్గా. ఆ చికెన్ అనేది మనం దీంట్లో వేసేసుకొని తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకుందాము, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుందామండి. ఇలా పసుపు సాల్ట్ వేసుకొని మూత మూసి పెట్టుకుందాము. ఒక 2 సెకండ్స్ తర్వాత ఇలా మూత తీసి మొత్తం కలుపుకోవాలండి. సో వెంటనే కలిపితే ఏమవుతుందంటే మీకు చికెన్ చికెన్ లాగా ఉంటుంది. ఇలా ఒక 2 సెకండ్స్ తర్వాత కలిపితే అంటే మీకు చికెన్ డ్రై లాగా అవుతుంది అనమాట. ఒక table spoon ginger garlic paste వేసుకుందాము, అదే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. వేసుకొని మూత మూసి చూడండి, వాటర్ అన్నీ లీక్ అవుతున్నాయి. ఇలా 4 పచ్చిమిర్చి అనేది ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను అనమాట. చూడండి, ఇలా చూపించే విధంగా మొత్తం నీట్గా కలుపుకోండి. మళ్ళీ మూత మూసి పెట్టుకొని మళ్ళీ తీసిన తర్వాత చూడండి వాటర్ అన్నీ ఎలా లీక్ అవుతున్నాయో. ఈ చికెన్ అనేది ఈ వాటర్లోనే మగ్గాలండి, మనం ఏం వాటర్ వేయమన్నమాట. చూడండి, ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ చికెన్ ముక్కలు ఇట్లా అడుగు నుంచి కలపాలండి. పై పైన కలిపితే ముక్క అనేది ఇరుగుతుంది. ఇట్లా గోళం అడుగు నుంచి కలిపితే మీకు ముక్క ముక్కలాగా అలానే ఉంటుందన్నమాట. మెయిన్ ఇలా కలపడం వల్లనే మనకు చికెన్ అనేది చాలా బాగా మగ్గుతుందండి. సో మూత మూసుకుంటూ మళ్ళీ ఓపెన్ చేసి ఇట్లా కలుపుతూ ఉండాలన్నమాట. ఆ చికెన్లో ఉన్న వాటర్ మొత్తము ఇంకిపోవాలన్నమాట. ఇలా మధ్యలో చికెన్ ఉడికిందా లేదా అని చెక్ చేసుకుందాము. ఎప్పుడైనా చికెన్ చెక్ చేసుకునేటప్పుడు మెత్తగున్నది చెక్ చేయొద్దండి. ఇలా ఎంకకున్నది కండ బయటికి వస్తుందా లేదా అనేది చూస్తే మనకు అర్థమవుతుంది అనమాట. ఎంకకు అనేది చికెన్ అనేది ఈజీగా ఊడొచ్చిందంటే అప్పుడు ఉడికినట్టు అనమాట. ఒక table spoon chicken masala, half table spoon ధనియాల పిండి వేసుకుందాము. అదేవిధంగా 1 టేబుల్ స్పూన్ కారం పొడి, పావు టేబుల్ స్పూను సాల్ట్ అండి. సాల్ట్ అనేది మనం ఆల్రెడీ వేసాం కాబట్టి తక్కువ వేసుకుంటున్నాను అనమాట. సో ఇలా అన్నీ ఇదంతా మళ్ళీ చికెన్కి అంతా పట్టుకునే విధంగా కలుపుకోవాలి. సో కలుపుకొని ఒక సెకండ్ మూత మూసి పెట్టుకొని మళ్ళీ ఓపెన్ చేసి ఇలా కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఇలా ముక్కలకి అంతా నీట్గా పట్టే విధంగా కలుపుకోవాలి. చూడండి ఎలా అయిందో, ఎంత బాగా వచ్చిందంటే అసలు చూస్తుంటే నోరు ఊరుతుంది కదా. ఇది ఈవినింగ్ సూప్ పెట్టుకొని చికెన్ తింటే ఉంటుందండి, చాలా బాగుంటుంది. రైస్లో కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. లాస్ట్లో ఇలా కొత్తిమీర వేసుకుందాము. కొత్తిమీర వేసుకొని ఒక్క నిమిషం మూత మూసి పెట్టుకుందామండి. కొత్తిమీర వేసుకున్న తర్వాత మూత మూసుకుంటే ఏమవుతుందంటే ఆ కొత్తిమీర అనేది అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట, ఆ స్మెల్ అనేది చికెన్లోకి. చూడండి ఎంత బాగుందో. ఇదనేది నేను అన్నంలోకి సర్వ్ చేసుకుంటున్నాను అనమాట. మీ ఇష్టం, అన్నంలో కానీ సూప్లో కానీ ఒట్టిగైనా తినేసేయచ్చు, చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేసి ఇంట్లో వాళ్ళకి పెట్టండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ మీద నొక్కండి. మీరు లైక్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఇంకా కొంతమందికి ఈ వీడియో వెళ్ళి వాళ్ళు ఇలా చికెన్ ఫ్రై ఈజీగా చేసుకోవడానికి మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. సో తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.